హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం లాస్ట్ టూ రికార్డింగ్స్లో ఏమీ నేరంబులేక అనే పాటని ధ్యానించుకుంటున్నాం. బేతాల్ జాన్ గారు తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలలో రాసి ఉన్న పాట. ఆ పాటని వరుసలో చూసుకుంటే రెండు వందల ఐదవ కీర్తన. ఆ కీర్తనని మనం ధ్యానించుకుంటున్నాం. మొదటి ఎనిమిది వచనాలు మనం పూర్తి చేసుకున్నాం. మొత్తం పద్నాలుగు చరణాలు ఉండగా మొదటి ఎనిమిది మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇంకొక ఆరు ఉన్నాయి. ఆ ఆరుని ఈరోజు ధ్యానించుకుందాం. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. ఇది ఈ వీ ఈ ఆడియోస్ మీకు హెల్ప్ అవుతున్నాయని నేను ఆశిస్తున్నాను. ఏసయ్య, మీకు అనేక అనేక వందనములు. ఈ సమయం వరకు మాకు సహాయం చేసినందుకు, మీ కృప కనపరుస్తున్నందుకు మీకు అనేక వందనములు ఏసయ్య. మేము ఈ దినంన మరలా మిగతా వచనములు ధ్యానించుకొని చుండగా మాకు సహాయం చేయండి. ఇది మీరు సిలువ ప్రయాణంలో, మీ సిలువ యాత్రలో మీరు మా కోసం ఎంతగా ఎంత బాధను ఓర్చుకున్నారో ఎంతో చక్కగా బేతాల్ జాన్ గారు ఈ పాట ద్వారా పొందుపరిచి ఉన్నారు. మేము వాక్యంలో చదువుకుంటున్నాం, మళ్ళా ఈ పాటను కూడా మేము మా నోటితో పాడుతున్నాం కదా ఏసయ్య. లెన్ డేస్ అన్ని డేస్లో ప్రభు తండ్రి సిలువ ధ్యానాల సమయంలో ఈ పాట ఖచ్చితంగా ప్రతి సిఎస్ఐ చర్చ్లోనూ, ఈ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎక్కడెక్కడైతే పాడతారో అన్ని చర్చెస్లో ఈ పాట ఖచ్చితంగా పాడుతున్నారు. కానీ ఈ పాట ప్రతి పదం వెనుక ఉన్న అర్థం అందరికీ అర్థం అవ్వాలని, అర్థం ఆ అర్థాన్ని తెలుసుకుని పాడగలగాలని నేను ఆశిస్తున్నాను. అందుకే నా ఈ ప్రయత్నం ఏసయ్య. మా అందరికీ మీరు సహాయం చేయండి. మేము ధ్యానించుండగా మీ ఆలోచన మాకు చెప్పండి, మీరే మాతో మాట్లాడండి, మమ్మల్ని మరుగుపరిచి మీరే మా పక్షం నుండి మాతో మాట్లాడమని కోరుకుంటూ ఏసయ్య మా యొక్క చిన్ని ప్రేయర్ని యాక్సెప్ట్ చేయండి. మా హృదయాలని మెరుగుపరచండి. రోజు రోజుకి అవి వృద్ధి చెందులాగా సహాయం చేయమని కోరుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు సిలువ ధ్యానం రెండు వందల ఐదవ పాట. ఏమీ నేరంబులేక యా మరణ స్తంభము నేల మోయనాయెను నా యేసు ఎంత ఘోరములాయెను. ఈ మానవులు యెరుషలేము బైటకు దీయ నేమి నేరము దోచెను నా యేసు ఎంత ఘోరములాయెను. అయితే నేరం ఏమీ చెయ్యని నా యేసు ఎందుకింత మరణదండనను భరించాడు? ఇంత ఘోరంగా యేసుని యెరూషలేము వెలుపలికి తీసుకెళ్లి శిక్షించారు ఎందుకు? అసలు యేసయ్య ఎందుకు ఈ శిక్షను అనుభవించాలి? ఏ తప్పు చేయనప్పటికీ నా యేసయ్య ఎందుకు ఇంత ఘోరమైన శిక్షను భరించాల్సి వచ్చింది? ఆయనను ఎందుకు యెరూషలేము వెలుపలికి నెట్టేశారు, తీసుకెళ్ళిపోయారు అని చెప్పి ఈ అర్థం.
What crime did my Jesus commit that he had to carry the cross and suffer such a cruel death? What sin did he do to be taken outside Jerusalem by these humans? Why? తొమ్మిదవ చరణం వచ్చేసి అంధకారము దేశమంతటా గలిగెను ఆవరించెను సూర్యుని నా యేసు ఆలయపు తెర చినిగెను బంధ స్తంభము నుండి బహుగొప్ప శబ్దంతో పిలిచెద వేమిట్లను. నా యేసు మరణించినప్పుడు దేశమంతటా అంధకారం వచ్చింది. సూర్యుడి కాంతి కాంతిమయమైంది, మాయమైంది, డిసప్పియర్ అయిపోయింది. ఆలయపు తెర చించబడింది. స్తంభం మీద నుండి అంటే శిలువ మీద నుండి గొప్ప శబ్దం వినిపించింది. ఇది ఎంత వింత, ఎందుకు? ఇంగ్లీష్ మీనింగ్ చూసుకున్నట్లయితే darkness spread across the whole land and covered the sun when my Jesus died. The temple curtain tore and there was a loud sound from the cross. What a scene! Why? అయితే నా యేసయ్య మరణించినప్పుడు అంధకారము దేశమంతటా కలిగెను. అంధకారం దేశమంతా అంటే ఆ పర్టికులర్ ప్లేస్లోనే కాదండి, యేసయ్యని ఎక్కడైతే సిలువేశారో అక్కడే కాదు, దేశమంతా కలిగిందంట, అంతా ఆవరించిందంట. సూర్యుడు మాయమైపోయాడంట, డిసప్పియర్ అయిపోయాడు. యేసయ్య ఆలయపు తెర చినిగిపోయింది. సిలువ మీద నుండి పెద్ద శబ్దం వినిపించింది. ఎందుకు అట్లా పిలిచారు? సిలువ మీద నుండి ఎందుకు గొప్ప శబ్దంతో పిలిచారు? ఇదంతా ఎందుకు ఇలా జరిగింది? ఎందుకు ఇంత వింతగా జరిగింది అని చెప్తున్నారనమాట. అంటే తన కుమారుడు యేసయ్య, యెహోవా యొక్క కుమారుడు అంటే పరలోక దేవుని యొక్క కుమారుడు, తండ్రి యొక్క కుమారుడు మరణించినప్పుడు ఇలా ఎందుకు జరగాల్సి వచ్చింది అని చెప్పి అడుగుతున్నారు. మనం యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఉపమానాల్లో చూస్తాం కదండి, ఒక యజమాని ద్రాక్ష తోట తొలిపి నాటించి అక్కడ పనివారిని పెట్టి దూరాంతర దేశంలోకి వెళ్ళిపోతారు. తర్వాత దాని ఆ పని ప్రోగ్రెస్ తెలుసుకోవడానికి పని వాళ్ళని పంపినప్పుడు ఎవరికైతే అప్పగించారో వాళ్ళు ఆ పని వాళ్ళని కొట్టి పంపించేస్తారు. అట్లా లాస్ట్కి చాలామంది పని వాళ్ళని పంపి పంపి లాస్ట్కి తన ఒక్కగానొక్క కుమారుడిని పంపుతాడు. వెళ్ళు నాయనా, అక్కడ పని ఎలా జరుగుతుందో తెలుసుకో, ఇప్పటి వరకు నేను పంపిన వాళ్ళు ఎవ్వరు తిరిగి రాలేదు, నువ్వన్నా సరైన రీతిగా నా యజమానుడు కుమారుడు వచ్చారని వాళ్ళు మర్యాద చేస్తారు నీకు, సరైన రీతిగా నీకు వివరణ చెప్పి పంపుతారని చెప్పి తన కుమారుని పంపినప్పుడు వాళ్ళు ఆ కుమారుడు రాగానే దురుద్దేశంతో ఇతనైతే వారసుడు, ఈ మొత్తం ఈ ద్రాక్ష తోటకి ఈ పంట మొత్తానికి ఇతనికే చెల్లుతుంది, కాబట్టి ఇతన్ని చంపేద్దాం, అప్పుడు అతనికి కుమారుడు ఉండడు, ఇది ఎవరికి సొంతం అవదు, మనమే అనుభవించవచ్చు అనే దురుద్దేశంతో ఆ కుమారుని కొట్టి చంపేస్తారు. అప్పుడు ఆ తండ్రి ఎంతగా విలపిస్తాడో అదే రీతిగా యేసయ్య కూడా మన కోసం వచ్చారు భూమి మీదకి.
నెక్స్ట్ చరణం చూసుకుంటే, ఓ తండ్రి నీ చేతి కొప్పగించుచున్నాను ఒనరంగ నా ఆత్మను నా యేసు అని ప్రాణమును వీడెను, ఏ తప్పిదంబు లేక నీ పాటు నొందితివి ఎంతో వింతై నిలుచును. ఓ తండ్రి నీ చేతుల్లో నా ఆత్మను అప్పగించుచున్నాను. మనం సిలువ మీద ఉండగా పలికిన ఏడు మాటల్లో ఈ మాటలు కూడా చదువుకుంటాం కదా. ఓ తండ్రి నీ చేతుల్లో నా ఆత్మను అప్పగిస్తున్నాను అని చెప్పి నా యేసు ప్రాణం విడిచాడు. ఏ తప్పు లేకపోయినా ఇంత శిక్ష పొందాడు. ఇది ఎంత ఆశ్చర్యం, ఎందుకు? అయితే చివరి క్షణాల్లో యేసయ్య నా ఆత్మని చేతికి అప్పగించేస్తున్నాను, ఇంకా అయిపోయింది, నా లాస్ట్ బ్రెత్ కూడా వెళ్ళిపోతుంది అని చెప్పి యేసయ్య ప్రాణం విడిచిపెట్టేస్తారు కదా. అలా విడిచిపెట్టేసిన విడిచిపెట్టేసి తండ్రికి తనను తను సరెండర్ చేసేసుకుంటారు. అయితే ఇంత పెయిన్ఫుల్ జర్నీ, ఇంత పెయిన్ఫుల్గా, ఇంత సఫరింగ్ ఎందుకు jesus పడాల్సి వచ్చింది, ఎందుకు ఇంత శిక్ష అనుభవించాల్సి వచ్చింది? ఇది ఎంత ఆశ్చర్యం కదా. భూమి మీద ఎవరిని ఇంత అన్యాయంగా శిక్షించి ఉండరు, ఇప్పటికీ ఎవరిని ఇంతగా శిక్షించి ఉండరు. యేసయ్య ఎందుకు ఏ తప్పు చేయకపోయినా, ఏ నేరం లేకపోయినా, అన్యాయం ఏమీ లేకపోయినా, అతనిలో దురుద్దేశం ఏం లేకపోయినా ఎంతగా ఎంతగా ఎందుకు పర్సిక్యూట్ చేయబడ్డారు, ఎంతగా ఎందుకు క్రూసిఫై చేయబడ్డారు? ఇది ఎంత ఆశ్చర్యం కదా. అప్పుడు ఇప్పుడు మనం మనం యేసయ్య యొక్క రక్షణని పొందుకుంటున్నాం, యేసయ్య రక్షణ నీడలో మనం బ్రతుకుతున్నాం. మనకి ఇది అర్థం అవ్వాలి కదా. మన కోసమే, మనం చేసిన తప్పుల కోసం, మన పాపంని భారంను మోయడం కోసం యేసయ్య మన కోసం తన ప్రాణాన్ని చాలా ఉచితంగా ఇచ్చేశారు. ఏం ఆలోచించలేదు, తన స్వార్థాన్ని చూసుకోలేదు, చాలా సులువుగా ఆయన ప్రాణాన్ని పెట్టేసి మనల్ని రక్షించారు. అంటే మనం చదువుతున్నప్పుడు మనకి సులువే, కానీ ఆయన భారభరితమైన ప్రయాణం ఇదంతా, కష్టతరమైన జీవితం జీవించి అట్లా అనుభవించే బాధను అనుభవించి మనల్ని సంతోషపెట్టారు. Father, I commit my spirit into your hands. With these words my Jesus gave up his life. He had done no wrong, yet suffered all this. How strange! Why? తర్వాత చరణం చూసుకుంటే, నీచా నీచాత్ముడొకడు నిర్ర నిల్గి బల్లెంబు తోడ నీ పక్క బొడిచే చావను నా యేసు నీరు నెత్తురుగారెను ఏచియున్నట్టి కస్తికెట్లు నీ ఎడలు సైచే నెంతో చోద్యంబు చూడను. అయితే ఒక సైనికుడు నీ ప్రక్క భాగాన్ని బల్లెం గుళికతో పొడిచాడు, నీరు రక్తం బయటకు వచ్చాయి. ఇంతటి కష్టం బాధ నీపై ఎందుకు వచ్చింది? ఇది ఎంత బాధాకరం, ఎందుకు?
అంటే మనం చదువుతున్నాం, పలుకుతున్నాం, సులువుగా అయిపోతుంది. కానీ అక్కడ సీన్ చూసిన వాళ్ళు, అది అనుభవించిన యేసయ్యకే తెలుసు అది ఎంత కష్టతరమైన పరిస్థితో, ఎంత నిస్సహాయమైన స్థితిలో ఆ సిలువ మీద యేసయ్య వేలాడుతూ ఉన్నారు. మనం అసలు ఒక్క మనం మనల్ని మనం ఒక్కసారి కూడా ఇమాజిన్ చేసుకోలేము అలాంటి సిచ్యువేషన్లో. ఇమాజిన్ అంటే పోటీకి పడో, మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికో, మనల్ని మనం కంట్రోల్ చేసుకుని సప్రెస్ చేసుకుని మనం కొన్ని స్టంట్స్ చేయొచ్చు. కానీ జీసస్కున్న పర్పస్ మనం కలిగి ఉన్నామా అనేదే క్వశ్చన్ కదా. jesus చాలా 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 హార్ట్ఫుల్గా చేసిన యాక్ట్ అది. చాలా హార్ట్ఫుల్గా చేశారు. అంటే ఇంత కూడా ఒక ఇసుక రేణువంత కూడా ఆయన హృదయంలో స్వార్థం లేదు, అన్యాయం లేదు, దుర్ దురుద్దేశం లేదు, ద్వంద్వ ఉద్దేశం లేదు. అంటే రెండు మనస్తత్వాలు కలిగి లేదు. ఆయన ఏ పర్పస్కి అయితే వచ్చారో ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేయడానికే ఆ సాక్రిఫైస్ చేశారు. చాలా హార్ట్ఫుల్గా చేశారు. మనం ఒకవేళ మనం అలాంటిది చేయాలని తలపెట్టినా మనం హార్ట్ఫుల్గా చేయలేం. ఏదో ఒక భయం ఉంటుంది, ఖచ్చితంగా భయం ఉంటుంది, వెనకాడతాం, చాలా ఆలోచిస్తాం, కుటుంబం గురించి, సొసైటీ గురించి రకరకాలుగా ఆలోచిస్తాం. ఎందుకంటే మనం అంత కంఫర్ట్ఫుల్ లైఫ్లో లీడ్ చేస్తున్నాం అనమాట. మన చుట్టూ ఉన్న ఫెసిలిటీస్, మన చుట్టూ ఉన్న సౌకర్యాలు, మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్, ఇవన్నీ మనల్ని బైండ్ చేసేసి ఉంచాయి. మనల్ని మనం ఎక్కువ ప్రేమించేసుకుంటున్నాం ఏసై కన్నా. So one soldier P pierced your side with a spear and water and blood flowed from my Jesus. How could such intense pain be placed on someone so innocent? What a painful slight sight. Why? ఇప్పుడు మనం చాలామంది చిన్నపిల్లల్ని కూడా, చిన్న చిన్న బేబీస్ని కూడా వాళ్ళ మదర్స్ పాడేయడం, లేదా జెండర్ని బట్టి జెండర్ డిస్క్రిమినేషన్ వల్ల బేబీస్ని కిల్ చేసేయడం, లేదా సరైన ఫాదర్ లేక ఇల్లీగల్గా బేబీస్ని కన్ వాళ్ళు వాళ్ళని వదిలేయడం. ఆ బేబీస్ కూడా చాలా ఇన్నోసెంట్ ఉంటారు కదా, వాళ్ళకి ఏం తెలియదు. అందుకే యేసయ్య తన ఉపమానాల్లో చెప్పారు, ఎవరైతే ఆ పసిపిల్లల మనస్తత్వం కలిగి ఉంటారో వాళ్ళకి నా రాజ్యంలో చోటు ఉందని చెప్పి. వాళ్ళకి ఏం తెలీదు, పాపం తెలీదు, పుణ్యం తెలీదు, మంచి తెలీదు, చెడు తెలీదు, ఏమీ తెలీదు, అంత ఇన్నోసెంట్ ఉంటారు. వాళ్ళకి పడుకోపెడితే పడుకుంటారు, లేపితే లేస్తారు, తాగిపిస్తే తాగుతారు, అన్నీ మనం ఏదో చేపిస్తే చేస్తారే తప్ప వాళ్ళంతటి వాళ్ళు ఏమీ చేయలేరు. యేసయ్య పరిస్థితి కూడా అంతే, సిలువ మీద అంత నిస్సహాయంగా ఉన్నారు.
అలా అని చెప్పి వాటర్ అడిగితే ఆ నీచాత్ముడు ఒకడు అని రాశారు బేతాల్ జాన్ గారు. ఎంత ఆయన ఆల్రెడీ పెయిన్లో సఫరింగ్లో ఉన్నారు, అసలు ఎంత మెర్సీ మర్సీ కూడా లేదు, జాలి కూడా లేకుండా ఆ వ్యక్తి అలా ప్రవర్తించాడు అని చెప్పి ఆ ఆ పెయిన్ని వివరిస్తూ బేతా బేతాల్ జాన్ గారు ఇలా రాయడం జరిగింది. పాపాత్ములకు పూటబడిన వల్ వల్లనే ఇంత పరితాప మరణమాయెను, నా యేసు ఎరిగే అనుభవించెను, నా పాప ఫలము నిన్ను వేపాట్లు పెట్టి చంపనూపితివయ్య ప్రేమను. అయితే పాపుల కోసం నీవు ఇంతటి బాధ మరణాన్ని అనుభవించావు నా యేసు, నా పాపాల ఫలితాన్ని నీవు భరించావు, నీ ప్రేమ ఎంత గొప్పది, ఎందుకు ఇదంతా చేశావు, నేనేం చేశానని నీకు? సో పాపులమైన మన కోసం ఇంతటి బాధ మరణాన్ని అనుభవించారనమాట యేసయ్య. మనకు ఇప్పుడు gospel చాలా ఈజీ, అంటే కంఫర్ట్, నచ్చితే prayer చేసుకుంటాం, నచ్చకపోతే లేదు. కానీ అసలు మనం ఇంత సేఫ్గా ఉన్నాము, సెక్యూర్డ్గా ఉన్నాము, ఇంత హ్యాపీగా ఉన్నాము, అన్ని టైంకి అయిపోతున్నాయి మన లైఫ్లో. కావలసినప్పుడు సూర్యుడు వస్తున్నాడు, పడుకునేటప్పుడు చంద్రుడు వస్తున్నాడు, చీకటి అవుతుంది, ఆహారం వస్తుంది, గాలి వస్తుంది, అన్నీ time to time without fail అయిపోతున్నాయి. ఇదంతా మనకు కలిగిందంటే కేవలం దేవుడి వల్లే. మనం పాపులమని తెలుసు, దుర్మార్గులమని తెలుసు, మనం ఇప్పుడు ఎలా ఉన్నాము, రేపు ఎలా ఉంటాము, అసలే చనిపోయేలోపు ఎంత దుర్మార్గంగా జీవిస్తాము, ఇవన్నీ యేసయ్యకి తెలుసు. కానీ మన కోసం, మనలో మార్పు రావడం కోసం ఏదో ఒక రోజు నా బిడ్డ ఒప్పుకుంటాడు, నోరు తెరిచి తన తప్పును ఒప్పుకుంటాడు, తన నిర్లక్ష్యాన్ని అంగీకరిస్తాడు, తన ఇర్రెస్పాన్సిబిలిటీని యాక్సెప్ట్ చేస్తాడు, తన తప్పులను తెలుసుకుని కరెక్ట్ చేసుకుంటాడు, రైట్ వేలోకి రావడానికి ట్రై చేస్తాడు అని చెప్పి యేసయ్య మన గురించి ఈ స్టెప్ తీసుకున్నారనమాట. అది జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ ఆ రిస్క్ తీసుకున్నారు యేసయ్య. వాడు చేస్తాడో చేయడో, ఇప్పుడు నేను ఎందుకు ఇంత కష్టపడాలి అని అనుకోలేదు. మనం కూడా అంటే యేసయ్య చెప్తారు కదా, ఒకళ్ళు ఎవరన్నా ఒక ఒక మైల్ రమ్మని నిన్ను బలవంతం చేస్తే కనుక ఎక్స్ట్రా మైల్ వెళ్ళాలి వాళ్ళకి సహాయం చేయడానికి. అంటే ఎవరన్నా మనల్ని ఒక సహాయం చేయమని అడిగితే మనం వాళ్ళు అడగకముందే డబల్ ఎక్స్ట్రా హెల్ప్ చేయాలి అని చెప్పి చెప్తారు యేసయ్య. సో అలాగే యేసయ్య మన కోసం మనం ఎలాంటి వాళ్ళం అవుతామని తెలిసినప్పటికీ మన కోసం ఇంత బాధని, ఇంత గౌరవమైన మరణాన్ని అనుభవించారు. నా పాపాల ఫలితాన్ని ఆయన భరించారు, మనందరి పాపాల ఫలితాన్ని ఆయన భరించారు. కానీ ఇప్పుడు మనకి టైం ఉంటేనే వెళ్తాం చర్చ్కి, టైం ఉంటేనే ప్రేయర్ చేసుకుంటాం. మన కన్వీనియన్స్ బట్టి, మన సిచ్యువేషన్స్ బట్టి, మన ప్రయారిటీస్ని బట్టి మనం గాడ్కి టైం ఇస్తూ ఉంటాం. మనం మనకి టైం ఇచ్చిన ఆయనకే మనం టైం ఇస్తూ ఉంటాం. అలాంటి స్థితిలో ఉన్నాం మనం. కానీ మన యేసయ్య ఇలాంటివన్నీ చేస్తామని తెలిసినప్పటికీ మనల్ని ప్రేమించారు. ఆయన ప్రేమ ఎంత గొప్పది, చాలా గొప్పది.
Because of sinners such a painful death came upon you, my Jesus. You experienced suffering for the punishment of my sins. What great love is this? Why? Next వచనం చూసుకుంటే, ఎంత అమూల్యమైన దెంత దెంత అనంతమైన దెంత అగాధమైనది నా యేసు, ఎంతో ఉచితమైనది, ఎంతో వింతైన ప్రేమ ఏహ్యులమైన మాకు ఏల కనుపరచబడ్డది. అంటే చాలా అమూల్యమైనది, చాలా అనంతమైనది, అంటే నో ఎండ్, అగాధమైనది, బాగా డీప్, చాలా ప్రెషియస్, ఎండ్లెస్, డీప్ నా యేసు ప్రేమ చాలా ఫ్రీగా ఉచితంగా నాకు ఇచ్చేశారు. ఏహ్యులమైన మాకు, అసహ్యులమైన మాకు, we don't even deserve అనమాట. మనం అసలు డిజర్వే చెయ్యం, we not even deserve that. మనం అసలు అర్హులమే కాదు, కానీ మన కోసం ఆ ప్రేమని కనపరిచారు కల్వరిలో సిలువ మీద. నా యేసు ప్రేమ ఎంత విలువైనది, ఎంత లోతైనది, ఎంత అద్భుతమైనది. దేవునికి సమానమైన ఈ ప్రేమ మాకెందుకు కనబడింది? మనం అర్హులు కాకపోయినా ఎందుకు మనకు ఉచితంగా దొరికేసింది? ఎందుకు? How precious, how deep, how mysterious is the love of my Jesus. Such a divine and wonderful love. Why was it shown to us who are unworthy? నిజమే, అసలు అర్హులమే కాదు, అయినా మనకి ఆ ప్రేమ ఉచితంగా దొరికేసింది. ప్రేమాతిశయుడనేను ఏ మాత్రుడను నిన్న నా మా నా మానసమున కందును, నా యేసు ప్రేమ సారంబు తెలియను, పామరాలిని బ్రోచు క్షేమాధికారి నిన్ను ఏమంచు వర్ణింతును. నీ ప్రేమ ఎంత గొప్పదో నేను గ్రహించలేకపోతున్నాను. పాపుల్ని కూడా రక్షించే నా యేసు ప్రేమ సారాన్ని నాకు తెలియదు. నీ గొప్పతనాన్ని ఎలా వర్ణించగలను? ఎందుకింత దయ చూపావు? నీ ప్రేమ ఎంత గొప్పదో మనం ఎంత అనుకున్నా, ఎంత నోటి మాటల్లో అనుకున్నా, మనం యేసయ్య యొక్క ప్రేమ కంప్లీట్గా అయితే మనం గ్రహించలేం, అది సాధ్యమే పడదు. ఆయన ప్రేమ అసలు దుర్మార్గుల్ని కూడా క్షమించేసే ప్రేమ, సౌల్ లాంటి దుర్మార్గుల్ని కూడా క్షమించి పౌలుగా మార్చుకున్న ప్రేమ. చాలామందిని చాలామందిని మనం అసలు ఒక వ్యభిచారి మన పక్కన ఉంటేనే అసహ్యించుకుంటాం, అలాంటి వ్యభిచారిని కూడా క్షమించిన ప్రేమ, అలాంటి వాళ్ళకి ఛాన్సెస్ ఇచ్చిన ప్రేమ, సెకండ్ ఛాన్స్ ఇచ్చిన ప్రేమ. మనం ఎన్నైనా తప్పులు చేయని మన మన ఓన్ లైఫే మనకి గ్రేట్ ఎగ్జాంపుల్. మనం ఎంత దుర్మార్గులమో మనకి తెలుస్తుంది, మనం బయటకు ఎంత ప్రిటెండ్ చేసినా ఎలా కనిపించినా, బట్ మన ఇన్నర్ సెల్ఫ్ మనకు తెలుస్తుంది, జీసస్కి కూడా తెలుస్తుంది మనల్ని ఎన్నిసార్లు క్షమించారో, మనం ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నామో, అసలు గ్రాటిట్యూడ్ లేకుండా ఎలా బ్రతుకుతున్నామో, ఇవన్నీ ఆయనకు తెలుసు.
స్టిల్ ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. పాపులను కూడా రక్షించే నా యేసు, పాపుల్ని కూడా రక్షించే యేసు ఆ మొత్తం ఆ సారం మొత్తం అంటే ఇప్పుడు సారం అంటే ఏదన్నా ఒక వెజిటేబుల్ని దానిలో ఉన్న సారాన్ని మొత్తం లెమనే అనుకోండి, లెమన్ని ఎంత స్క్వీజ్ చేయగలము, దానిలో ఉన్న జ్యూస్ మొత్తం వచ్చేంత వరకు మనం స్క్వీజ్ చేస్తూనే ఉంటాం కదా, లాస్ట్ డ్రాప్ వచ్చే వరకు. దానికి మనం చూస్తాం కదా ఫిజికల్ అయితే మనకు తెలుస్తుంది. బట్ యేసయ్య యొక్క ప్రేమ సారం ఎంతో అంటే ఎంత పిండొచ్చో, ఎంత మనకి పొందుకోవచ్చో, అసలు ఎంత ఉంటుందో మనకు అసలు ఊహించనే లేము, మనకు అసలు తెలియనే తెలియదు. ఆయన ప్రేమ కోసం ఏ లెవెల్ కన్నా వెళ్ళగలరు, ఏ లెవెల్ కన్నా వెళ్ళగలరు, అంత గొప్ప ప్రేమ అన్నమాట. ఆ ప్రేమను పొందిన భక్తులు బేతాళ జాన్ గారే కావచ్చు, చాలామంది యేసన్న గారే కావచ్చు, యేసయ్య ప్రేమను రుచి చూసిన వాళ్ళు వాళ్ళ జీవితంలో కూడా అది వాళ్ళు కనపరిచారు చాలాసార్లు. అంటే అన్ని అన్ని సమయాల్లో అన్ని పరిస్థితుల్లో మనం కనపరచలేము, ఎందుకంటే మనం యేసయ్య కాదు, మనం దేవుడు కాదు. కానీ ప్రయత్నించగలగాలి, ఎఫర్ట్ పెట్టగలగాలి. సో యేసయ్య యొక్క గొప్పతనాన్ని మనం ఎలా వర్ణించగలము? వర్డ్స్ సరిపోవు. సువార్తల్లో చాలామంది రాశారు, యోహాన్ గారు రాశారు, నీ కార్యములు నీ గొప్పతనాన్ని వర్ణించాలనుకుంటానా పేపర్లే సరిపోవు, ఈ భూమి మీద ఉన్న పేపర్సే సరిపోవని రాశారు. అలాగే మనం మన నోటి మాటలు సరిపోవు, మనం పాడే పాటలు సరిపోవు, మనం చేసే ప్రార్థన సరిపోవు, మనం ఎంత స్తుతి చేసినా ఆయన గొప్పతనాన్ని మనం పూర్తిగా వివరించలేము. ఇంకా ఏదో ల్యాకింగ్ ఉంటుంది, ఇంకా ఏదో మనం చెప్పాల్సింది ఉంటుంది. సో ఎందుకు ఇంత దయ చూపావు? మనం ఒక పర్సన్ నుంచి ఒక పర్సన్ మన గురించి మంచిగా మాట్లాడలేకపోతేనే మంచిగా మాట్లాడకపోతేనే మనం ఆ పర్సన్ని బేర్ చేయలేము. కానీ యేసయ్య మనం ఎంత దుర్మార్గమైనప్పటికీ మనల్ని బేర్ చేయడమే కాకుండా మన మీద దయ చూపిస్తున్నారు, మర్సీ చూపిస్తున్నారు, grace చూపిస్తున్నారు, దేనికైతే మనం అర్హులమో కాదో. ఇది బేతాల్ జాన్ గారు రాసిన రెండు వందల ఐదవ కీర్తన, శిలువ ధ్యానము. సో యేసయ్య శిలువ మీద ఎంతగా బాధపడుతూ ఉన్నారో ఈ ఈ ప్రతి వచనం ప్రతి చరణం మనం చదివితే యేసయ్య యొక్క ప్రేమ, ఆయన సఫరింగ్, ఆయన ఆయన క్రూసిఫిక్షన్, ఆయన జర్నీ ఎంతట్లో ఎంత బాధ అనుభవించారో, ఆ మరణాన్ని ఎంత దారుణంగా పొందారో ప్రతి వచనంలో మనకి తెలుస్తుంది. ప్రతి వచనం ఎందుకు వై అనే వర్డ్తో, ఏమి అనే వర్డ్తో are what అనే దాంతో ఎండ్ అవ్వడం చూసాం. ఇదేంటంటే ఆయన యొక్క డీప్ సారో, కన్ఫ్యూజన్, ఆ ఆ సాక్రిఫైస్ ఆయనకి ఇట్లా జరుగుద్దని తెలుసు, చేయాలని తెలుసు, ఆయనకు వచ్చిన పర్పస్ ఇదే అని తెలుసు. కానీ ఆ మూమెంట్ వచ్చినప్పుడు ఆయన ఆయన కూడా హ్యూమన్గానే వచ్చారు కదా, హ్యూమన్ నేచర్ కూడా ఉంటుంది కదా ఆయనలో. ఆ హ్యూమన్ నేచర్ని బట్టి ఆ సారోని, ఆయన కన్ఫ్యూజన్, ఆ పెయిన్ని వ్యక్తపరిచారు భూమి మీద.
ఇది ఈ పాట యొక్క అర్థము. యేసయ్య మీకు అనేక వందనములు. మేము దీన్ని ధ్యానించి ఉన్నాము. మేము దీన్ని పాడుకున్న ప్రతిసారి ఈ అనుభూతిని మేము పొందుకోవడానికి, పదాల్ని మేము స్మరించుకోవడానికి, నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి నిన్ను హృదయపూర్వకంగా స్తుతించగలగడానికి, ఆర్టిఫిషియల్గా మెకానికల్గా కాకుండా యేసయ్య హార్ట్ఫుల్గా ఈ ప్రతి పదము మా హృదయాన్ని స్పృశించడానికి మేము పాడేటప్పుడు మీరే సహాయం చేయండి. మా కళ్ళ ముందు నువ్వు చేసిన త్యాగం వచ్చుటకు సహాయం చేయండి. ఇదంతా జరగడం ద్వారా మేము తగ్గి ఉంటాం యేసయ్య. మాలో ఉన్న గర్వపు స్వభావం తొలగిపోతుంది. మాలో ఉన్న ఆ చెడు వేరు ఏదైతే పనికిరాని వేరుందో అది పెరికివేయబడుతుంది కదా యేసయ్య. మాకు తగ్గింపు దయచేయండి, మాకు ఈ అవకాశాన్ని దయచేయండి యేసయ్య. నిన్ను అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి. నువ్వు ఈ పడిన ఈ బాధను బట్టి మేము ఇతరుల్లో ఉన్న బాధను చూడగలుగుతాం, మనుషుల్ని మనుషులుగా ట్రీట్ చేయగలుగుతాం, వాళ్ళ పెయిన్ని అర్థం చేసుకోగలుగుతాం. సహాయం చేయండి, అందరితో ఉండండి యేసయ్య. యేసయ్య మీకే వందనంలో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఇది వింటున్న వారికి ప్రభువా తండ్రి, నా మాటలు ఆకర్షణీయంగా ఉండకపోయినా పర్లేదు, ఉండొద్దు కూడా, కానీ ఈ పదాలు ఈ అర్థం తెలి తెలియాలి అనుకునే వాళ్ళకి తెలియచేయండి. ఈ పాట పాడుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ విషయాన్ని, ఈ చక్కటి అర్థాన్ని అర్థమవడానికి సహాయం చేయండి. మా యొక్క చిన్ని ప్రార్థనను యాక్సెప్ట్ చేయండి యేసయ్య. మా అందరితో ఉండండి. మా యొక్క చిన్ని ప్రేయర్ని మీ పాదసన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ thanks అండి.